ఆడవిల్ల చూడు మరి పదకొండు రోజుల బిడ్డ పొద్దుకు ఏడు సార్లు వస్తేనే పాయం పట్టేయాలి, పొద్దుకు మూడు సార్లు మాడకు పెట్టాలి, పొద్దుకు రెండు సార్లు పశువులకు తానం పోయన్నాట. మీరు చదువుకుంటే పుణ్యమో, చంపుకుంటే పాపమో.
చదువుకుంటే పుణ్యమా, చంపుకుంటే బాబు,
కుదిరింటి ఆడబిడ్డ
కుదిరింటే ఆడబిడ్డ
మీ చెల్లె ఉన్నదా?
నీ చెల్లె ఊనరా,
కొడుకుల కాళ్ళ వీరరో కన్నా తల్లి ఒరిగనా.
కొడుకుల వీడరా, కన్నా తల్లి వరిరా.
ఒరి కొడుక రామనాయుడ, నీ తమ్ముడు చిన్నోడు పైలవు, మరి బుద్ధి జ్ఞానం రాని తమ్ముడు ఉన్నాడు కొడుక. అమ్మ తెల్లే పైలే అన్నదా కొడుకు కాళ్ళ వీణ ఒరిగి విలా విలా ప్రాణమే ప్రాణం వల్ల వదిలినాదా.
చెల్లె పైన వనరా, కొడుకు కల్లా వినవరి, వీరా వీరా ప్రాణమే ప్రాణమల్ల వరిరా.
విల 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 ఎప్పుడు ప్రాణం పోయిందో అవ రోగం రాగానే చచ్చిపోతారా? పది ఖర్చు పెట్టి నీ ప్రాణాన్ని కాపాడుకుంటావు. అవ్వాలేవే నా పాదాలు మొక్కగాని తల్లి లేవనెత్తుది. తల్లి కళ్ళు నీరావడనా మాట ఆగిపోయినా
కల్లోని రావడరా మాటాగే బయట
దిబ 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 తాడు తలుచుకొని అవ్వా ఇవాళ అటువంటి కనుక ఏమి మా కాళ్ళ మీద చెల్లెలేసి నా బిడ్డ పైలవాని నీ ప్రాణం బాయన అవ్వా. ఇక పండుగ వచ్చిన నడువా తినేటోళ్ళను చూడు అన్నవా, తాగేటోళ్ళను చూడు అన్నవా, అవ్వ కని భూమి మీద వేసి మా కట్ట సుఖాలు ఏమి చూతివే అవ్వ. తల్లి ముఖములా ముఖమా ముఖమల్లా పెట్టినారా ఇద్దరు కొడుకులు చూడవా అవ్వా. గుల్లెడు వేగులు పడ్డడు బొక్కల గాని ఈ కొడుకుల చేత పువ్వేవు తిన్నావు, నీ బిడ్డ ఆట పాటలేవు చూతివే అవ్వా. ఇక ఓ అంటారే పిల్లలు
పిల్లలా
ఊర్రాగుతున్నారుగా. ఇద్దరు పిల్లలు ఇప్పుడు తల్లి వినవడు ఓను వర్రతంటే.
మరి ఎప్పుడు చూడు కన్న తన్నది కనుక అంత దూరం ఎప్పుడు ఉన్నాడయ్యా. ఆ కోడలు పాప బదులు కడుపులో పుట్టిన బిడ్డ కన్నా ఎక్కువ మీద పడి అత్తవీన మరి ఓ ఓ అని ఎడుతుంటే మరి సాగు కబరు ఆగుతుందా? ఇంటి పక్క ఆ ఇంటి పక్కన వెళ్తే పాపం శాంతిమతి దేవి పానం పోయిందని ఒకరు కాదు ఇద్దరు కాదు కులాన పద్దెనిమిది జాతుల మందినైనా మరి కుమ్మరి కమ్మరి చాలా దాగా మాదిగా మాల గొల్ల కుర్మ పద్మశాలి వాళ్ళే ఒక్క చెడ్డ వాడ చచ్చిపోతే మన కర్మ కాలింది కానీ మరి ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటారు. ఒక్క మంచోడు చచ్చిపోది ఆ ముఖం కనుక మళ్ళీ ఎట్లా దొరుకుతుందా అని ఊళ్ళో ఉన్న మంది నైనా అందరాక అంత ఉన్నారా? ఊళ్ళో ఉన్న మంది నైనా ఊళ్ళో ఉన్న మంది నైనా అందరాక అంత ఉన్నారా? ఊళ్ళో ఉన్న మంది నైనా ఒక్కరి కాదు ఇద్దరు కాదు కనుకనేమి మరి కులాన పత్రిక జాతర మంది వందలాది మంది నైనా ఇంటి ముందు కచ్చినారా? వందలాది మంది నైనా.
వందలాది మందినైనా ఇంటి ముందు కట్టినారా వందలాది మందినైనా.
అయ్యా రామనాయుడు, అయ్యా భీమనాయుడు,
ఏయ్ ఏయ్.
అయ్యా
ఏమవుతుంది గయ్యారు గారు ఇక్కడ గుయ్య గుయ్య.
సత్యన పీనుగ వాసన అటువంటి కుండ వాచిపోవు సర్కారు రకం సత్యన పీనుగలు ఇంటి ముందు పెట్టుకొని ఎన్ని రోజులు ఏడతారు. మీకెవరన్నా చుట్టాలు బలగం బాంధుత్వం ఉంటే సావు కబురు పంపుదాము, మీ తల్లిని దాన క్రియలు చేద్దామన్నప్పుడు రావణంతటోడు రామనాయుడు కానాడు ఏమన్నాడు, అయ్యా మా అవ్వ తోడ పుట్టిన అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెళ్ళు లేపాయే, మా నాయన తోడ పుట్టిన మాకు ఒక్క మేనత్త ఉన్నది. ఈ పండగకి వచ్చిన మా మేనత్తకు మాత్రం చీరలు అంటే చీరలు పెట్టి రైకలు అంటే రైకలు పెట్టి పోతానన్నాడు. సాగదోలితే మాత్రం వదిన మరదళ్ళు కాదు అక్క చెల్లెళ్ళు అన్నాడు. ఇవాళ ఆత్మగల్ల మా అత్తరంది మా అవ్వని ఎట్లా దానం చేస్తాం మేము? మా అత్తను పిలిపియలేరా నాయన?
అయ్యో సరేనయ్యా, మరి వాళ్ళది ఎవరయ్యా?
కోటగిరి నగరం మా అత్త పేరు డాలవా. మరి మా అత్తను తోలుకరమ్మనప్పుడు మనుషులు తోలేరు.
అమ్మో వెళ్ళిపోదాం అని ఊళ్ళో ఉన్న లోకంలో ఇద్దరు పెద్ద మనుషులు చూడమ్మా. అమ్మో కోటగిరి నగరం వెళ్ళిపోదామని అమ్మ రామ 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 దేవాయ బాబా ఓ రామ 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 రామ
రామ రామ రామ రామ దేవాయ వారి బాబా. అయ్యా రామ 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 రామ.
ఓ కోటగిరి నగరాయన కోటగిరి నగరాయన కొలవోలు ఓ కోటగిరి నగరాయన
కోతల మరగల గురించి కోతల మరగల గురించి పోతావోతి మరుగావా ఓ సాదిగా. కోతల మరగల
ఓరి వారి పోతల బుడతల గుడిసెవాడు తావోతు లంచ కొడుకు అంటాడు గట్ల ఎందుకంటాను నిన్ను ఇక.
ఓరి వారి వాడు అనపోవు కానీ అగో నిన్న పొద్దుగాల కథ చెప్పిన మనం ఉదిరాద వేయను, ఉదిరాద వేయనాక చలి పెడుతుందా అని ఒక కోట తీసుకొని అగో చెరొక్క నైంటి మన ఇద్దరం తాగలేదా?
అయినోలా
వాడు సాటు చూసిండు లంచ కొడుకు ఇక్కడ ఎత్తేస్తాడు.
వారి నీ ముల్లే మీది వానికి ఏంటంటే వస్తే వాడు సప్పేకుండగా ఈ మందిని ఎత్తేసేవాడిగా.
అదే వానికి ఎందుకు పోయాలి? వాడు కథ చెప్తలేడు, వాని పైసలు ఎత్తలేవు, మనది మనమే తాగుతీవి.
అరే కుమారా తొందరపడకు కొడుక, నీ సంగతి చూసేదాము.
ఓ తొందరపడకుర కొడక, తొందరపడకుర కొడక, సంగతి చెప్పుదారే. ఓ తొందరపడకుర కొడక.
సాదిగా
లంచ కొడుకు
ఓరి వారే కోట్లు పెడి దెబ్బ నీ అవ్వకు దాకరే గుబ్బ అంటాడు, గట్లెందుకు అంటాడు మళ్ళా.
వారి వారి గట్ల కాదు గట్ల కాదు, డోలు పెట్టి రవి గారు నా కొడుకు కావాలి, మామకు మనవడు కావాలి.
ఇంకా నయ్యం విన్నాడు కాదు.
ఓ కిర్రి కిర్రి చెప్పులాట, కిర్రి కిర్రి చెప్పులాట, లెక్కలేని దెబ్బలాట.
కిర్రి కిర్రి దెబ్బలాట దెబ్బలాట
ఓ కిర్రి కిర్రి చెప్పులాట
దెబ్బలాట.
ఆర్య బోల దేవా, ఆర్య బోల దేవా,
లంచ కొడుకు.
ఓ సాదిగా ఆర్య బోల దేవా.
ఓరి వారి ఆనేరి పూల దేవ ఆడి మొక్కలు లంచ కొడుకు అంటాడు, గట్ల ఎందుకు అంటాడు ఇక.
ఓరి వారి గట్ల కాదు గట్ల కాదు, ఒకనాడు పొద్దుగాల నాలుగు గంటలు లేచి నిన్న బాయికాడ పోతామన్నా గుడిసెలో వచ్చిండ్రా.
వారి నీది గుడిసెన గుడిసెన దెబ్బెత్త ఓడిసేనట్టు నీ గుడిసె ఏమున్నది వచ్చింది వాడిగా.
నా గుడిసెలో ఏమన్నా వచ్చినావు నన్ను అడిగితే అగో నా పిల్లవని వాడు ఒకటే నన్నే వచ్చిండ్రు.
వారి నువ్వెందుకు బత్తనో ఇంత మందు దాగి దాపినా చెట్టు గురి పెట్టుకొని దాపినా శర్రన వాడు దాపినా లంచ కొడుక
గట్ల కాదు, మందందు తాగాలి, ఉరెందు పెట్టుకోవాలి, ఏ చెట్ల ఎందుకు ఉరి పెట్టుకోవాలి, మందందు తాగాలి.
ఏం చేసిన ఇజ్జత్.
అగో తెల్ల రంగ గిసోడి తెలిసిన పది మంది పెద్దవాళ్ళు వినిపించి వాళ్ళని ఇరవై ఐదు దండ తీసిన.
వారి కాలం గిట్ల చేసినందుకు అసలు నాలుగు కేసులు లాగినాయి అనుకో, నీ లక్ష రూపాయలు అప్పు దెబ్బగా పోతుంది.
అరే గట్ల కాదు గట్ల కాదు, అమ్మతో ఇచ్చే తీస్తారు. ఈడపోయి ఇంటికాడ తెలిసి, ఈడపోయి ఆడపోయి ఇంటికాడ తెలిసి చూచే ఇక రేపటి కాను మా అవ్వ ఇక నా పిల్లలు సిపురుగట్టున్ను అగో చెప్పు పట్టుకొని గలవల్లి ఎదురు చూస్తారు. లంచ కొడుక కథలు చెప్పుకొని బతుకు అన్నాము, కథలు చెప్పుకొని బతుకున్నాం కానీ ఉల్లపోయి మా ఇచ్చేది మారం అమ్మో అన్న అంటారు.
వాళ్ళు వాడాలు వెళ్ళినారా వాడాలు వెళ్ళినారా మేడాలు దాటినారా అయ్యో వాడాలు వెళ్ళినారా
ఏం చేద్దాం?
ఆడాలు వెళ్ళినారా, ఏడాలు వెళ్ళినారా, అయ్యా వాడాలు వెళ్ళినారా.
కొండలు కొలగిరలు వాగులు వనంతాలు వర్రెలు వంతులు చెట్లు గుట్టలు దాటి కోటగిరి నగరానికి రావట్టి. అమ్మ కోటగిరి నగరంకు అమ్మ కోటగిరి నగరంబు
జన్మకుంటా.
ఓరి వారి పోతాను కానీ నీకు డాల వెళ్ళెరికేనారా?
ఓరి వారే, నేను ఎప్పుడు వచ్చిన డాలాలు నాకు ఇవరకే తెలియదురా వారి.
మా అత్తగారి ఊరే కానీ నాకు పెళ్ళైనాక తెల్లారి మా అత్త మామ ఇద్దరు చచ్చిపోయినరా.
అదృష్టవంతురా నువ్వు.
నీ అవ్వ అత్త చచ్చిపోతే నీకు తో దొరుకుతలేదురా.
ఎవడు నాతారు వాడు?
నీ ఎందుకు వచ్చినాయిగా?
ఎందుకు వచ్చి నువ్వు?
వారి నీకు తెలియదు నాకు తెలియదు, ఎందుకో అంటే మన ఊళ్ళో కొత్త కాబట్టి ఆ ఊళ్ళో ఒక మనుషులు అడుగుతాడు చూడమ్మా. ఓ పెద్ద మనిషికి డాలా ఇల్లు ఎక్కడిది నీకు ఎరికేనా? ఆయన ముట్టడు కట్టకింద.
కట్ట కింద ఉన్నది కదా ఇల్లు. అంతే మరి పోదాం రారా అని ధన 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 డాల ఇంటి ముందడికి వచ్చిర్లు. వారి కట్ట కింద అయితే ఇల్లే ఉన్నది ఇక విలువ.
ఓ ఇది ఒక్కటే ఉన్నది కట్ట కింద. ఇక ఇది డాలవది కావచ్చు. ఓ డాలవ్వా,
వారి వారి గజ్జ విలువరా.
ఒక్క తర్వాత దాడిందారా?
ఓ డాలవ్వో, ఓ డాలవ్వా,
ఓ డాలవ దొరసారి
చూడురావా, మేము ఉన్నావా డాలవ్వా అంటే ఎవనిరా లంచ కొడుకులా అని అంటుంది. అది
అంటే ఇంట్లో ఊడ్చలే కావచ్చు.
అలా ఇంట్లో దాసి కావచ్చు. నేను మీ తాయ్యా నువ్వే లంచముండా.
అదిరా. ఓ డాలవా
ఉన్నావు
రాలి.
అగో ఎవడ వచ్చిండు వెళ్ళిపోతున్నాడు అమ్మా.
తోడు బావయ్యా.
గట్ల మొక్క ఒక ఇనుడు పారలాడ పెట్టాలి, మొక్కాలి.
నిజమే తప్పిందే.
గదే
రూపాయలంటే రూపాయలు కాదు ఇక్కడ, ధనం ధాన్యం.
గదే పెట్టాలాడా?
ఇప్పుడు చెప్తా నీ కథ.
నన్ను చూడు అయ్యా, పట్టు కాదు, నన్ను చూడు అయ్యా. అన్న మాస్.
ఇప్పుడు చెప్తా నీ ఆట, నీ ఆట ఇప్పుడు చెప్తా.
అబ్బా,
నీ కథ, నీ కార్ఖానా ఇప్పుడు అట్లే
నీ కార్ఖాన సంగతి పొద్దుగాల.
నేను కూడా అనుకుంటానా నీ కొరకే ఎదురు చూస్తాను ఎప్పుడు వస్తావా అని.
ఇప్పుడు చెప్తా నీ ఆట, నీ కథలు. ఇప్పుడు అర్థనా?
అందము చూడు, చూడు, జడ అందము చూడు, జడకున్న నా పువ్వుల చూడు,
నాన్న తోడు బావయ్యా
మూడు కాళ్ళు చూడు, మూడు అందము చూడు.
కాళ్ళదోడ కాళ్ళదోడ
చూస్తావా? చూస్తానబ్బా, చూస్తూ గిట్ల ఇంకేం.
ఏయ్
అరే చూసి
కాళ్ళు చూడు, కాళ్ళు అందము చూడు, కాళ్ళు చూడు, కాళ్ళు అందము చూడు, కాళ్ళకున్న కడియాల చూడు,
కాళ్ళదోడ కాళ్ళదోడ నాన్న తోడు బావయ్యా
నడుము చూడు, నడుము అందము చూడు, నడుము చూడు, నడుము అందము చూడు.
దిగాల నడుముదోడ నడుమందోడ
నీ గజ్జలు కడితే దేవుడు.
ఓ ఆడ కూర్చోపోయిగా
నడుము చూడు, నడుము అందము చూడు.
నడుముదోడ నడుమందోడ.
ఏమో పాడు. ఓ రాజా కొడుకా,
ఏ లంజ ఇవరకు నా పెన్నం కూడా లంజ కొడుకానులే నువ్వేం తాగని.
ఎవడైనా నీ దిక్కు అరణి దీపం అరణి సట్ల మట్ట కాను మడలమ్మ గుడి కాను కందులు వచ్చిన బాణగా నీ ఇంటి పెద్ద పిట్ట ఉయ్యా నీ బాత్రూమ్ జరగడు దొర లంజ కొడుక నువ్వు ఇంటి నీ పిల్లలు లేచిపోను.
ఓ ఓ గంగెట్ల ఉండా, ఓ బుచ్చగాలదానా, ఏం మాట్లాడతారు ఏం మాట్లాడతాను ఏక దొరసాని రమ్మంటే నువ్వు వచ్చిన గంగెట్ల ముండ.
ఓ సీ ఓ సీతకమ్మర్ లంజ నువ్వు వచ్చిన
నేను కొట్టుకుందిరా, నేను మొత్తుకుందిరా, లోపలికే చొత్తుకుందిరా.
నేను కొట్టుకుందునా, నేను మొత్తుకుందునా, లోపలికే చత్తుకుందా ఏడుగురా పాడుకో
ఆ నీ మాట బయట పడకుండా
మాట బయట పడకుండా. మరి నేను దొరసాల లెక్క కనబడతలేనా వీళ్ళకు?
ఏ దగదా మెరుస్తాను మెరుస్తాను వాళ్ళు అందరికి ఎరిగే.
మరి వీళ్ళకు దొరసాల లెక్క కనబడతలేనా నేను? మరి నన్ను చూసేవారు అనుకుంటారు బిడ్డ?
ఇంట్లో పని మనిషివా?
ఇంట్లో
ఇంట్లో పని మనిషివా అంటారా?
ఓ బిడ్డో, వీనికి శాంతి ఇచ్చేది గురించి మొత్తం ఇంకేమంటాడు?
నువ్వు ఈ ఊరు సర్పంచ్ పెన్నా?
ఓ దేవుడు రాముడు, ఆరు బిడ్డ నన్ను చూసి ఎవరు అనుకుంటారు?
ఓ ఎవరు గంగెట్లో పెద్దమ్మలు అనుకుంటాను.
ఓ ఏ కాటి బాబోళ్ళు అనుకుంటాను నువ్వు, ఏ సీతకమ్మర్ లంజ అనుకుంటాను.
ఏ పెద్ద
ఏ వీనికి శాంతి చేద్ది ఇక. నేనే రా డాలవ దర్శాన్ని, డాలవ దర్శాన్ని.
నువ్వే ఓ నీ బాధ్యను.
అవని బాంచను ఇవరిదాకా నేను సీతకమ్మర్ లంజ అన్న నీ బాంచను అవని కాలు మొక్కుతా
రాజకొడుకు చూడు, నీ కాళ్ళు మొక్కుతా నేను మొక్కుంటానేవరా? ఓ అద్దు అద్దు నీ బాధ, నువ్వు కాళ్ళు మొక్కేదే లావటేసి.
నేనతో. ఓవా డాలవ దొరసానికి ఇట్లా తెల్లగా ఉంటుందని మాకు తెలియదు.
ఓ
అవని బాంచను అవ్వ
తెల్లగుంటేనే మనిషి, నల్లగుంటే మనిషి కాదరా పాడుకో.
అవ్వ నేను ఇవరిదాకా
తెల్లగున్న దేవుళ్ళు, నల్లగున్న వాళ్ళు అంత నర్లా.
ఆడ కూర్చో.
ఇవరిదాకా మేము కాటి పాపల్లని అన్నా.
ఏ కూర్చో రాజా నువ్వు. అబ్బా చిక్కులు గిల్లు చేస్తాను
ఆగరాదా నీ పాన మంచి లేదు కదా, ఆగు.
ఏ నా పని ఉంది.
ఇదివరకు కేడసాని.
లొల్లి పెట్టకే
కథ నడుతా
కానీ వారి దాలవ దొరసాని ఏమేనట.
అంతే
మరి ఏముచ్చడో ఆదరబాదరైపోవచ్చు. పురుడైనా పుణ్యమైన ఇందాలకు వచ్చిన పెళ్ళైనా
ఏవో ఏవో
అంతే.
కానీ సావు ముచ్చట చెప్తే మరి తప్ప నేను కట్టటాకు అయితే ఈమె అటైపోద్ది.
అంతే.
ఎట్లా మరి ఏం చెప్పుదా మరి?
ఓ
మరి ఎన్నడు మా ఊళ్ళో కనవల్లే మీరు ఏ ఊరు బిడ్డ?
మా అనవా మాది ఢిల్లీ వేరు నగరం, ఢిల్లీ ఢిల్లీ వేరు నగరం అవ్వా.
ఢిల్లీ వేరు నగరం.
నాయనమ్మ దేవుడా, నాయనమ్మ దేవుడా, నల్లగారి ఊరు ఊరు నుంచి వీళ్ళు వీళ్ళు వచ్చిరాడా అన్నడాలు నాయుడు మంచిగానే ఉన్నాడా, క్షేమంగా ఉన్నాడా? వరదశాంతి మాని వరదశాంతి మాని క్షేమంగా ఉన్నాడా? అల్లురాము నాయుడు క్షేమంగా ఉన్నాడా? అల్లురాము నాయుడు అల్లుడు భీమనాయుడు క్షేమంగా ఉన్నారా? బిడ్డ బాబదేవి మంచిగానే ఉన్నదా? పండుగల బాబారా నేను కూడా పోయినాడు. ఇద్దరు అల్లుళ్ళు ఉరికచ్చి కూడా నా మీద ఎక్కేది.
ఎప్పెక్కవచ్చు కానీ నిన్ను మాత్రం చెప్తావా ఎక్కిన ముచ్చట.
ఎట్లా
ఏ మాటలవా అదా అల్లుళ్ళు నేను ఎప్పుడేంది
గట్ల కాదురా, నా మేనత్తందా అని ఇద్దరు అల్లులు ఉరికచ్చి ఈ సంకోలు ఎక్కేది ఈ సంకోలు ఎక్కేది.
పొలగాలు చిన్నప్పుడు ఎక్కవచ్చు, ఇప్పుడు ఎక్కుతారే ఇక.
చిన్నప్పటి ముచ్చట చెప్తానా?
మరి మేము కూడా కలుస్తాను.
అవా ఇగో మీ అన్న మంచిగానే ఉన్నాడు. మీ వదిన శాంతిమయ దేవికి ఒక బిడ్డ పుట్టిందావా? మీ వదిన
నాయనమ్మ దేవుడా, నాయనమ్మ దేవుడా, మా యొక్క వదినకు బిడ్డ పుట్టిందాట. తోబడ్డట్టే దారి పడ్డట్టే కూరాడి ఉడిసే కూరాడి ఉడిసే రేపటి కల్లా నా యొక్క కొడుకు ఓ పెళ్లి చేసుకుంటే నా యొక్క కొడలు నా ఇంటికి వస్తుంది. రేపు రేపటి కల్లా నిలుగా పెట్టదా, తనమయ్యపోతుందా, నెత్తిగొల్ల కొట్టదా, నెత్తిలోనే ఉన్నది ఇత్తల పేరు కదా.
ఏ రుక్క ఇతర పేరు వేరు ఉంటా అది ఆడ వండిపోరా అదే నువ్వు
ఏందే?
తీసుకుపెట్టరా నువ్వు.
ఓహో మా మేనత్త కదా, రేపు నేను కుక్కల పడితే మంచాల పడితే మాత్రం తానం పోసి బట్ట బట్ట కడుతుంది, నెత్తిలో పేరు పెడుతుంది. కానీ అవా అన్నకు బిడ్డ పుట్టి వాడికి పదకొండు రోజులు.
ఏంది పదకొండు రోజుల? పదకొండు రోజులు అంటే మా అన్నకు నేనంటే బాగా కీర్తి, బాగా ప్రేమ.
అంతే.
పురుడు
ఓ ఇక పురుడు దగ్గరికి వచ్చింది మా చెల్లె ఏమన్నా చదువుకుంటుందా అని పది రోజుల ముందు అనగానే మా అన్న నాకెళ్ళి మతలా చేసిండు. ఓ ఇక పుట్టుకూసాలు పట్టంగీలు మంచిగా అన్ని పట్టుకొని పోతా.
పురుడు వెళ్ళారా?
పురుడు అన్నాడు రా, పురుడు అన్నాడు విద్య, పురుడు అన్నాడు రా, పురుడు పురుడు అన్నాడు, పురుడు అన్నాడు.
ఓ అరే ఆగో, నీ మీ మీదకి వస్తావు, మోడు మీదకి వస్తావు నువ్వు.
అన్ని ఎక్కుతానే.
ఆయన ఏమయ్యకు ఆయన మంట కొద్దున్నాడు మరి.
ఆయన జోలి పోకు. అవ్వా పురుడు ఇంకా టైం ఉన్నది.
టైం ఉన్నది ఇంకా.
టైం కాదే నేను చెప్పలే.
కానీ నీ వదినకు బిడ్డ పుట్టి పదకొండు రోజులు నాడే నీ వదినకు మాత్రం బాలంత రోగం వచ్చి చచ్చిపోయిందవా.
మరి వారి చెప్పకండి కాదురా లచ్చ కొడుక.
ఒర్రి అవ్వా, ఓ డాలవా డాలవా,
డాలవ్వా ఓ డాలవ్వా, అరే నవ్వుతాను ఓ డాలవ్వా, గుండె గిట్టుంటది కాదురా.
గుండె ఎటు ఉంటుందిరా?
ఓ ఇటే ఉంది కాదురా.
ఇక్కడ
ఓ డాలవ్వా
ఒర్రి అవ్వ, దీనికి అటు ఆకున్నాయని మనకు తెలియదా?
డాలవ్వా ఓ డాలవ్వా.
అబ్బో ఓ దేవుడు, చల్ రామ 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 రామ
అనవా?
రామ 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 రామ
ఓ రామ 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 ఓ పోరి పడవడా రామ రామ ఓ పొరి మీద మనవయ్యా రామ రామ ఓ పొరి మీద దుమ్మయ్యా రామ రామ ఎవరి గండవో రామ రామ ఎవరి పిండవో రామ రామ ఎవరి సట్లనో రామ రామ అదల పడ్డది రామ రామ రాఘవ రావణాకల ఓ దేవుడా నలకతి పిల్లరా ఓ నాయనా అయ్యో రమ రాఘవ రామ గబడల్ల చూడవా గబడల్ల చూడవా బాలాడాలవ్వా ఏమంటే ఉన్నది పోరి పాడవాడ పోరి మన్నవయ్య పోరే దుమ్ము అయ్యా ఎవరి గండ ఎవరి పిండ ఎవరి సత్త పడ్డది ఎవరి కట్టె కూలింది.
రామ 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 ఎవరిగా నవ రామ రామ ఎవరికి నవ రామ రామ ఎవరిగా రామ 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 అయ్యో రామ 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 రామ.
ఈ భజన మీద మన్ను అయ్యా ఏనంగా వచ్చింది మనకు భజనవ్వా. ఊరికొక్క దాపురం అవుతారు ఈ సొంటోళ్ళు ఇంత ఆయన ఏడవచ్చింది అనుకున్నది డాలవ్వ చూడు. అబ్బబ్బా పదకొండు రోజుల వరకు ఎవరు మింగిందట, ఇరవై ఒక్క రోజుల వరకు అయ్యవేళ మింగుతుందా. మరి మూల నక్షత్రాన్ని కొడితే మేనత్తల గండమాట.
అమ్మయ్యా, ఎన్ని పోయినవురా తండ్రి.
మరి మూల నక్షత్రాన్ని కొడితే మేనత్తల గండమాట.
జయ శ్రీరామనామం. ఎన్ని వేల తండ్రి కరెంటు మంచి టైంలో పోయినావు తండ్రి.
మరి నలభై ఒక్క రోజు వరకు అది నన్నేడ మింగుతుందో.
అమ్మా మంచిగా.
వారి వాళ్ళ.